తెలకపల్లి రవి గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను ఒక అంశాన్ని లీక్ చేశాను. మీరు అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి. ఆ అంశం ఏంటయ్యా అంటే, రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఆయన వస్తాడు, ఆయన ప్రత్యేక హోదా మీద ఉద్యమం చేస్తాడు. ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి భయపడిపోయి పాపం కే ఆ జాతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ కావాల్సిన ఇచ్చేస్తుంది. ఈ సందర్భంలో ఈ ఆమరణ నిరాహార దీక్షలు ఇట్లాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో అలజడి జరుగుద్ది. అది తట్టుకోలేక ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కోరికని ఒక నాయకుడి ద్వారా సాధించుకోవాలని చెప్పేది సవివరంగా నేను దాంట్లో ఆ వీడియోలో చెప్పాను. సో కాలం గడుస్తూ ఉన్న కొద్దీ మీ అందరికీ తెలిసింది అది ఏమిటనేది. ఎస్, ఇది సందర్భం, ఇది చెప్పాలి. ఈ ఆపరేషన్కి అయ్యే ఖర్చు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయించారు. మీరు అడగొచ్చు, ఎందుకు రౌండ్ ఫిగర్ చెప్పకుండా ఇలా చెప్తున్నానని. నాకు తెలిసిన అంశం అది, నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఇందులో కొంత డిస్పాచ్ అయింది, ఇందులో కొంత డిస్పాచ్ అయింది. ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో రాలేదో నాకు తెలియదు, అది ఏ ప్రాంతంలో ఉందో ఎక్కడుందో నాకు తెలియదు. ఈ సదరు వ్యక్తి ఇచ్చినటువంటి, నాకు ఇచ్చినటువంటి ఆ సమాచారాన్ని నేను నా ప్రాంత ప్రజలకు చెప్పాలనుకుంటున్నాను. చెప్పాను ఆ వీడియోలో, సవివరంగా చెప్పాను. ఇందులో ఏ ఒక్క రాజకీయ పార్టీని, ఇక్కడ లోకల్లో ఉండే రాజకీయ పార్టీని ఏ ఒక్క పార్టీని కొమ్ము కాసే విధంగాను, లేదంటే ఇంకొకళ్ళని ఇంకొకళ్ళకి అన్యాయం చేసే విధంగాను, లేదంటే ఇంకొకళ్ళని బ్లేమ్ చేసే విధంగాను ఇలాగ లేదు. నేను ఆపరేషన్ మొత్తాన్ని చెప్పాను. ఆ ఆపరేషన్ నాకు తెలిసి ఇంకా ఆగిపోద్ది, కొత్త పుంతాలు తొక్కిద్దని. కంటెంట్ మాత్రం అదే ఉంటుంది రెండు వేల పంతొమ్మిది వరకు. ఆపరేషన్ మారొచ్చు, ఆపరేషన్లో ఉన్న విధానాలు మారొచ్చు, కానీ కంటెంట్ మాత్రం అదే. కంటెంట్ మాత్రం ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది టార్గెట్గా ఆంధ్రప్రదేశ్, ఆ జాతీయ పార్టీ యొక్క లక్ష్యం. మీరు అనొచ్చు వివరంగా పేర్లు ఎందుకు చెప్పట్లేదు, మరి మన రాజ్యాంగంలో ఉన్న లూపోల్స్ ఎలా ఉన్నాయి. ముఖ్యంగా మరీ ముఖ్యంగా మీకు చెప్పాలంటే ఈ ఆపరేషన్కి సంధానకర్త ఒక రాజ్యాంగ రాజ్యాంగ శక్తి. వారికి వచ్చే బెనిఫిట్ ఏంటంటే వారి పదవీ కాలాలు పొడిగింపులు ఉంటాయి. ఇందులో అంతా బలిపశువులే, ఎవ్వరికి ఇందులో రావటం వరకే ఈ ఆపరేషన్లోకి, బయటకు వెళ్ళటం లేదు, ఎలిమినేషనే డైరెక్ట్. సవివరంగా చెప్పాను నేను దాంట్లో. ఏమన్నా విషయాలుంటే అవి మీరు మీకు ఇంకా మీకేమైనా డౌట్లుంటే వాటిని నేను క్లారిఫై చేయగలను ఆ వీడియో మీరు అందరూ చూసిన తర్వాత. అంతే తప్పితే ఈ విషయంలో సాధన సమితికి కానీ ఏ రాజకీయ పార్టీకి కానీ నా యొక్క ఈ ఈ విషయాల్లో ఎవరికి కానీ సంబంధం లేదు. ప్రతి రాజకీయ పార్టీ ఎలాగైతే వాళ్ళ సొంత ప్రెస్ మీట్లు వాళ్ళ సొంతంగా చేసుకుంటారో అలాగే నేను నాకు తెలిసిన నిజాన్ని నా వ్యక్తిగతంగా నేను ఈ రోజున ప్రజల ముందు పెడుతున్నాను, సవివరంగా ప్రజల ముందు పెట్టాను. అది చూసుకొని మీకు ఎవరికి అందు ఎవరికి వీలుబాటులో ఉంటే వాళ్ళందరూ కూడా దాన్ని వాడుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు.
నేను ఎవరిని క్వశ్చన్ చేసేది లేదు. ఎందుకు నమ్మాలా అని మీ విజ్ఞత, నాకు అనవసరం. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఒక ఆపరేషన్ అంటే ఒక దుర్మార్గమైన విషయం, ఒక పాపం ఎప్పుడైతే మొదలవుతుందో పాపాన్ని ఎదుర్కోవటానికి కూడా సైమల్టేనియస్గా నేచర్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఎక్కడో ఒక చోట ఒక బాంబు పేలిద్దని ఒక ఉప్పు ఎలా వస్తుందో, దాన్ని నిర్వీర్యం ఎలా చేస్తాయో, నిర్వీర్యం ఎలా చేస్తారో ప్ర ప్రభుత్వాలు, అలాగే ఏ విషయమైనా సరే ఎక్కడో ఒక చోట మొదలవుద్ది, అది ఏదో విధంగా వస్తుంది. ఈ ప్రాంతం అంటే అంత పిచ్చి ప్రాంతం కాదు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు చెడ్డవాళ్ళు కాదు. అమలాపురం లాంటి ప్రాంతంలో అయితే మాకు నాలుగు కొబ్బరి బొండాలు, నాలుగు నాలుగు చెట్లుంటే ప్రశాంతంగా బతికేస్తాం, మేమందరం శాంతి కాముకులం, సరే చూద్దాం గొంతు మీదకి వచ్చినప్పుడు ఆలోచిద్దాం అనుకుంటారు. కానీ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా మంచివారు. ఈ ప్రాం ఒకటే మనలో ఉన్నటువంటి అనైక్యతని వాళ్ళు ఎలా వాడుకున్నారు అనేది సవివరంగా దాంట్లో చెప్పాను. ఇక మీరు ఏదన్నా అడగాలనుకుంటే అడగొచ్చు. నాకు తెలిసిన విషయాలు నేను ఆ వీడియోలో చెప్పాను.